టీమిండియాకు బిగ్ షాక్ తగిలింది. వన్డే జట్టు వైస్ కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్ సిడ్నీలో ఆస్ట్రేలియాతో జరిగిన మూడో వన్డే మ్యాచ్లో గాయపడ్డాడు. హర్షిత్ రాణా వేసిన బంతికి అలెక్స్ క్యారీ క్యాచ్ పడుతున్న సమయంలో శ్రేయాస్ అయ్యర్ ఎడమ పక్కటెముకలకు గాయం తగిలింది. ప్రాథమిక నివేదిక ప్రకారం శ్రేయాస్ అయ్యర్ దాదాపు 3 వారాల పాటు మైదానానికి దూరంగా ఉండాల్సి వస్తుంది. శ్రేయాస్ అయ్యర్ డీప్ స్క్వేర్ లెగ్ లో ఫీల్డింగ్ చేస్తుండగా అలెక్స్ క్యారీ కట్టిన షాట్ వేగంగా అతని వైపు వచ్చింది. శ్రేయాస్ అయ్యర్ అద్భుతంగా డైవ్ చేసి క్యాచ్ పట్టినప్పటికీ అదే సమయంలో అతని పక్కటెముకలకు బలంగా తగిలింది. వెంటనే వైద్య సిబ్బంది మైదానంలోకి వచ్చి ముందు జాగ్రత్తగా స్కానింగ్ కోసం శ్రేయాస్ అయ్యర్ను సిడ్నీలోని ఆసుపత్రికి తరలించారు. ప్రాథమిక స్కానింగ్ నివేదికలో శ్రేయాస్ అయ్యర్కు పక్కటెముకల గాయమైనట్లు తెలిసింది. అతనికి కనీసం 3 వారాల విశ్రాంతి అవసరమని సమాచారం. ఒకవేళ అది హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అయితే కోలుకోవడానికి మరింత ఎక్కువ సమయం పట్టవచ్చని బీసీసీఐ అధికారి ఒకరు వెల్లడించారు. శ్రేయాస్ అయ్యర్ తిరిగి వచ్చిన తర్వాత సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కు రిపోర్ట్ చేయాల్సి ఉంటుందని, అక్కడ అయ్యర్ ఫిట్నెస్ ను మరింత పరీక్షించిన తర్వాతే టీమిండియాలోకి రీ ఎంట్రీపై నిర్ణయం తీసుకుంటారని తెలిపారు. కాగా ఈ గాయం కారణంగా శ్రేయాస్ అయ్యర్ దక్షిణాఫ్రికా పర్యటనలో ఆడడం అనుమానాస్పదంగా మారింది. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య తొలి వన్డే నవంబర్ 30న రాంచీలో జరగనుంది. ఈ సమయానికి శ్రేయాస్ అయ్యర్ ఫిట్గా ఉంటాడో లేదో ఇప్పుడే చెప్పలేమని బీసీసీఐ వర్గాలు వెల్లడించాయి. కాగా అయ్యర్ గాయం తీవ్రమైనది కాకూడదని అభిమానులు కోరుకుంటున్నారు. ఎందుకంటే ప్రస్తుతం అతడు భారత వన్డే జట్టులో కీలక ఆటగాడిగా ఉన్నాడు. ఇటీవలే వైస్ కెప్టెన్ గా కూడా ప్రమోట్ అయ్యాడు. మంచి ఫామ్ లో ఉన్న శ్రేయాస్ అడిలైడ్ వన్డేలో కూడా హాఫ్ సెంచరీతో సత్తా చాటాడు.